జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము డెబ్బై ఏడు, తన పనులు తాము చక్కగా చక్కబెట్టుకునే మోసగాళ్ళు లేదా కుతంత్రం తెలిసిన వాళ్ళు లేదా మాయగాళ్ళు ఎలా ఉంటారు అని అడిగాడు ధర్మరాజు భీష్మాచార్యుల వారిని. దానికి సమాధానం చెబుతున్నాడు ఒక మంచి ఇతిహాస గాథను ధర్మరాజుకు భీష్మాచార్యుల వారు. జనమేజయ మహారాజా ధర్మరాజు అడగగా భీష్మాచార్యులు వారు మోసగాళ్ళు వారి పనిని తాము ఎలా చేసుకుని పోతుంటారో ఆ విషయంలో ఒక ఇతిహాస గాథను చెప్పాడు, వినండి అన్నాడు. అలాగే చెప్పండి పండితోత్తమ అని అడిగాడు జనమేజయ మహారాజు. అప్పుడు చెప్తున్నాడు భీష్ముల వారు కథ. ధర్మరాజా, మాయగాళ్ళ మాటలు ఎలా ఉంటాయో వినుము. వారి పనులు పూర్తవడానికి వారు ఎన్నెన్నో మాయ మాటలు చెబుతూ ఉంటారు. దానికోసం ఒక మంచి ఇతిహాస గాథ ఉన్నది, వినండి. ధర్మరాజా, కష్టాలలో ఉన్న తన ప్రజల యొక్క కన్నీళ్లు తుడవాల్సిన బాధ్యత రాజుకు ఉన్నది. రాజు బిడ్డలను ఎలా చూసుకుంటాడు అలాగే తన ప్రజానీకాన్ని కూడా చూసుకోవాలి. కడుపే కైలాసం అనుకునే మాయగాళ్ళు తమ పనులను చక్కబెట్టుకోవడానికి ఎన్నెన్నో మాయ మాటలు చెప్తారు, నమ్మించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటిది ఒక కథ విను. ఈ కథలో ఒక గద్ద ఒక నక్క మంచి పాత్రలు పోషిస్తాయి. స్వార్థపరులు వారి వారి ప్రయోజనాలు ఎలా పూర్తి చేసుకుంటారో, అందుకు ఎలా మాయమాటలు చెప్తారో అర్థమవుతుంది, విను. ధర్మరాజా, పూర్వము విదిశానగరములో ఒక పిల్లవాడు అకాల మరణం పొందాడు. ఆ పిల్లవాని మృత దేహాన్ని అతని బంధువులు శ్మశానానికి తెచ్చి పూడ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అందరూ గొల్లు గొల్లుమని ఏడుస్తూ కూడా ఉన్నారు. అంతలో అక్కడికి ఒక మాయదారి గద్ద వచ్చింది. బలిష్టమైనటువంటి ఆ గద్ద అంటుంది వారితో మనుష్య భాషతో, మీరు చనిపోయిన ఆ బాలుడి కొరకు అలా ఏడవరాదు. ఇప్పుడు చూస్తే సంధ్యా సమయం, ఇంకొంచెంసేపట్లో సూర్యుడు అస్తమిస్తాడు. సూర్యుడు అస్తమిస్తే ఇక్కడికి దెయ్యాలు, పిశాచాలు, రాక్షసులు వస్తారు. మీరు ప్రమాదంలో పడతారు. గనుక మీరు త్వరగా ఆ పిల్లవానికి చేయవలసినటువంటి క్రతువులు క్రియలు ఏమున్నాయో అవన్నీ ఇక్కడ చేసేసి త్వరగా వెళ్ళిపోండి. ఎందుకలా విలపిస్తారు మీకు తెలియదా? చనిపోయిన వారు ఎక్కడైనా తిరిగి వచ్చారా? వస్తారా? కనుక మీరు పొద్దుపోక ముందే ఆ మృత శరీరాన్ని చేయవలసిన కర్మలు చేసేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అదే మీకు మంచిది. ఆ గ్రద్ద మాటలు విన్న ఆ మృత బాలుని యొక్క బంధువులంతా కూడా సరే అని త్వర త్వరగా కార్యక్రమాన్ని ముగించుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈలోగా ఆ శ్మశానపు పొదల పక్క నుంచి ఆ పొదలను తోసుకుంటూ ఒక నక్క వచ్చింది. ఆ నక్క మనుష్య భాషలో అంటుంది, మానవులారా, మీరు ఈ గద్ద యొక్క మాయ మాటలు వినవద్దు. ఈ బాలుడు చూస్తే చాలా అందంగా ఉన్నాడు, చిన్న వయసులోనే అకాల మరణం పొందాడు. ఇంతటి బాలుడు చనిపోతే మీకు బాధ ఉండదా? మీరు ఏడవరా? అది తప్పు కాదు కదా. మీ కడుపు తీపి తీరవద్దా? మీరు శోకించవద్దా? మీ బాధ తీరవద్దా? ఏమో ఎవరు చూశారు? ఏదైనా దేవుడు మిమ్మల్ని రక్షించి మిమ్మల్ని అనుగ్రహించి ఈ పిల్లవాడిని మరలా జీవం పోసి బతికిస్తాడేమో ఎవరు చెప్పారు? గనుక త్వరపడి ఆ బాలుడిని పూడ్చకండి లేదా దానం చేయకండి, కొంచెం ఆలోచించండి అని చెప్పింది ఆ నక్క మానవ భాషలో. అప్పుడు ఆ మృతదేహానికి ఉన్నటువంటి బంధువులంతా మరలా ఆలోచించారు. ఈ నక్క చెప్పిన మాటలు కూడా కొంత వాస్తవంలాగా ఉన్నాయే అనుకుంటూ ఉన్నారు. వెంటనే చూసింది గ్రద్ద. మానవులారా, మీరు ఈ గుంట నక్క మాట వినవచ్చా? ఆ నక్కకు ఏమి తెలుసు ధర్మము, ఏమి తెలుసు శాస్త్రము? దాని మాటలు వినకండి. ఎక్కడైనా చనిపోయిన వారు బతికి వచ్చారా? పీనుగుకు ప్రాణం వస్తుందా? కథలు చెప్తుంది ఆ నక్క. గనుక ఆ నక్క మాట వినొద్దు. ప్రాణాలు హరించినటువంటి యముడు మరలా ప్రాణములు తిరిగి ఇవ్వడు. అతడు బ్రహ్మరాతను కఠినంగా అమలు చేస్తాడు. కనుక పొండి, త్వరగా ఆ బాలుడి యొక్క సద్గతి కొరకు ఉత్తమ దాన ధర్మాలు చేయండి, ఉత్తరక్రియలు బాగా చేయండి, పొద్దుపోయే ముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనగానే వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ పొదల్లో నక్క అంటుంది, మానవులారా, ఆ నక్ ఆ గ్రద్ద మంచిది కాదు. ఆ గ్రద్ద చెప్పే మాటలన్నీ దొంగ మాటలు, స్వార్థపరమైనటువంటి మాటలు. ఆ గ్రద్ద మాటలు మీరు విని మోసపోవద్దు. ఆ బాలుడు చూస్తుంటే నాకే కళ్ళు చెమరుస్తున్నాయి, మీకు బాధ లేదా? మీకెలా మనసు వస్తుంది?
వెంట వెంటనే పూజ చేయడానికి? ఏమో ఏ దేవుడు కరుణిస్తాడో ఏమో, కొద్దిగా ఆగండి. అద్భుతాలు అనేవి చెప్పి జరగవు, ఏ క్షణమైన అద్భుతాలు జరగవచ్చు. ఒకవేళ సూర్యాస్తమయం వరకు ఇట్టి అద్భుతాలు జరగకపోతే, మీ బాలుడు బతకకపోతే, అప్పుడు రాత్రిపూట మీరు శవాన్ని దహనం చేయడం కానీ ఖననం చేయడం కానీ చేయవచ్చును, తొందర ఎందుకు అనగా అక్కడ ఉన్న గద్ద అంటుంది, మానవులారా, నేను పుట్టి నేటికి పదిహేను వందల సంవత్సరాలైంది, ఇంతవరకు కూడా నేను చూస్తున్నాను, చనిపోయిన వారు ఎవ్వరు కూడా తిరిగి బ్రతకలేదు. ఈ జిత్తుల మారి నక్క మిమ్మల్ని మభ్యపెడుతూ మాట్లాడుతూ ఉంది అనేసరికి బంధువులంతా ఆ చనిపోయిన బాలుడిని అక్కడ పాతి పెట్టడానికి సిద్ధమయ్యారు. వెంటనే మరలా నక్క అంటుంది, మానవులారా ఆగండి, ఎందుకు చనిపోయిన వారు బతకకూడదు? ఎవరు చెప్పారు? ఆ గద్ద చెప్తే ఇది వాస్తవం అవుతుందా? పూర్వము అయోధ్య నగరంలో ఒక బ్రాహ్మణ బాలుడు చనిపోతే శ్రీరాముడు దానికి కారణమైన శూద్రుడిని సంహరించి ఆ బాలుడి ప్రాణాలు తిరిగి తేలేదా? శ్రీరాముడి వల్ల ఆ బ్రాహ్మణ కుమారుడు తిరిగి బ్రతకలేదా? తరువాత నారద మహర్షి తాను తలసి సృంజయుడు అనే మహారాజు కుమారుడు చనిపోతే అతడిని తిరిగి బ్రతికించలేదా? అది ఆ గ్రద్దకి తెలియదేమో అని నక్క చెప్పింది ధర్మరాజా అంటూ అంటున్నారు భీష్మ పండితులు. అంతెందుకు ధర్మరాజా, ఈ నక్క చెప్పినట్లుగానే ఈ మధ్యనే జరిగిన ఒక కథ, వాస్తవ కథ చెప్తాను నీకు విను. నీ ప్రక్కనే నుంచున్నటువంటి దివ్య తేజస్సు గల ఆ నల్లనయ్య ఎవరో కాదు, శ్రీమన్నారాయణుడు. అతడే శ్రీరాముడు, అతడే శ్రీకృష్ణుడు. అతడు చనిపోయిన బాలుడిని బతికించి తెచ్చి తన గురువుకు ఇచ్చాడు. ఈతని గురువు సాందీప మహర్షి. సాందీపని కుమారుడిని రాక్షసుడు సంహరిస్తే అతడిని మరలా బతికింపజేసి తెచ్చి ఆ కుమారుడిని తన గురువు సాందీపని మహర్షికి అప్పజెప్పాడు ఈ శ్రీకృష్ణ పరమాత్మయే. అంత ఎందుకు నీకు తెలుసు కదా, నిన్న మొన్నే కదా జరిగింది కదా. అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రం వేసి మీ వంశాంకురమైనటువంటి పరీక్షిత్తు గర్భస్థ శిశువు గర్భస్థ శిశువుగా మీ కోడలు ఉత్తర గర్భములో ఉండగా సంహరించలేదా? దానిని ఈ శ్రీకృష్ణ పరమాత్మయే తన సత్యవ్రతము, తన బ్రహ్మచర్యంతో ప్రతిజ్ఞ పూని మరలా ఆ శిశువుకు ప్రాణం పోసి బతికించలేదా? ఇవన్నీ కూడా ఈ ద్వాపరయుగ చివరి భాగంలో జరిగాయి కదా. ఇలాంటివి అక్కడ ఆ నక్క కూడా సోదాహరణంగా చెప్పింది ఆ మానవులకు తన పని తాను చేసుకోవడానికి అనుకూలంగా. ఇలా ఆ చనిపోయిన బాలుని వద్ద నక్క గ్రద్ద రెండు వారి వారి వాదనలు ఆ మానవులకు వినిపిస్తూ ఉన్నాయి. చివరికి పొద్దుపోవచ్చింది. పొద్దుపోయింది. గ్రద్దకు నష్టం ఏర్పడింది, నక్కకు లాభం ఏర్పడింది. నక్క అనుకున్నది, ఇంకా పొద్దుపోయింది, ఈ గ్రద్ద ఇక్కడ ఏమీ చేయలేదు, వెళ్ళిపోవాల్సిందే. రాత్రి అయింది కనుక నేను లాభం పొందాను, ఈ శవాన్ని పీక్కు తినవచ్చును అనుకుంటూ ఉండగా చీకటి పడగానే ఆ గ్రద్ద ఎగిరి వెళ్ళిపోయింది వెలుతురు లేని కారణాన. నక్క మాత్రం ఆ శవం కోసం ఆ పొదల్లో వేచి ఉన్నది. పొద్దుపోయిన తర్వాత కూడా కొంతసేపు రాత్రి అవడానికి కాలం పడుతుంది గనుక ఆ నక్క ఆ బంధువులతో మాటామంతి ఆడుతూ అలా కాలక్షేపం చేసి రాత్రి కావచ్చుట్టుగా చేసింది ఆ నక్క. అయితే ఆ మృత బాలుడి యొక్క బంధువుల్లో ఒకడు గొప్ప శివభక్తుడున్నాడు, నిష్ఠాగరిష్ఠుడు, ఆయన గొప్పవాడు. అతడు పరమశివునితో నేరుగా మాట్లాడగలిగే యోగనిష్ట కలవాడు, యోగ దీక్షాపరుడు. ఈ బాలుని యొక్క మరణ కారణాన్ని అతడు యోగదృష్టితో చూశాడు. అతనికి ఇంకా ఆయుస్సు ఉన్నది, కానీ చనిపోయాడు గనుక అతడు పరమశివుడిని యోగదృష్టితో ప్రార్థన చేశాడు. అతని యొక్క ప్రార్థన విన్న పరమశివుడు వచ్చి, ఈయన ఇంకా ఆయుస్సు ఉన్నది కనుక ఇతడిని నేను జీవింప చేస్తున్నాను అని అతను చెప్పి ఆ బాలుడికి ప్రాణాలు పోసి ఆ పరమశివుడు వెళ్ళిపోయాడు. పరమశివుడు ప్రాణాలకి అతనికి దానం చేయగా ఆ బాలుడు వెంటనే పరమశివుని కృపతో లేచి కూర్చున్నాడు. అతని బంధువులు తల్లిదండ్రులు ఎంతో సంతోషించి ఆ పరమశివునికి వేణువల్ల ప్రార్థనలు చేసి ఆ బాలుని తీసుకొని వారి గృహానికి వెళ్ళిపోయారు. బాలుడిని ఆ బాలుడి బంధువులు ఇంటికి తీసుకుపోగా ఆహారం లేక నిరాశకు గురయ్యింది ఆ నక్క. నిరాశతో వెళ్ళిపోయింది గ్రద్ద. అయితే పరమశివుడు వారిద్దరిని కృపతో చూశాడు. ఈ బాలుడిని పూడ్చకుండా లేదా దహనం చేయకుండా అంతసేపు ఆపినందుకు గాను ఆ గ్రద్దకు, ఆ నక్కకు జీవితాంతము ఆకలి లేకుండా అమృతవర్షాన్ని వారిపైన కురిప కురిపించాడు. శివుడు ఇచ్చిన ఆ అమృతవర్షం వల్ల నాటి నుంచి ఆ గద్దకు, ఆ నక్కకు ఆకలి బాధలు లేకుండా జీవించాయి. ధర్మరాజా, ఈ ఇతిహాస గాథ ఉత్తమమైనది, శివుని కృపకు పాత్రమైనది ఈ ఈ కథ. కనుక ఎవరైనా ఈ కథను వింటే, చదివినా వారికి ఉన్న పాపములు తొలగిపోతాయి. అయితే ఈ కథలో నీతి ఏమిటంటే, స్వార్థపరులు తమ కార్యాలను చక్కబెట్టుకోవడం కోసము మాయపు మాటలు చెబుతుంటారు. అవి మనం విశ్వాసంలోనికి తీసుకోరాదు. వారు చెప్పే మాటలు మాయ మాటలా లేక మంచి మాటలా, వాస్తవాలా అవాస్తవాలా అని మనం నిర్ధారణ చేసుకోవాలి. కనుక మనం వాటిని నిర్ధారణ చేసుకునేటప్పుడు మన యొక్క బుద్ధి అనే విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించుకోవాలి. కనుక విచక్షణతో, బుద్ధితో ఉపయోగించుకొని నిర్ణయాలు తీసుకునే మానవుడు కానీ రాజు కానీ ఎన్నడూ మోసపోడు అని చెప్పుకొచ్చాడు. జై శ్రీమన్నారాయణ.